వారణాసిలో పోలీసు డ్రెస్ కోడ్ అంట, ధోతి కుర్తా రుద్రాక్ష మాల అంట. ఊరిని అమ్మాయి, వీళ్ళు బాపనోళ్ళు ఏమన్నా పంతులేమనుకున్నా నేను, వీళ్ళు పంతులేమనుకున్నా పోలీసులు అంట. చూడురే పోలీసుల డ్రెస్సులు ఎట్టా ఉంది, మహిళలకేం ఇట్లా ఉంది, వీళ్ళకేం ఇట్లా ఉంది. చేతిలో ఒక శంభు అదే ఉంటుంది చూసినావా దీక్ష చేసుకోవడానికి, అదొకటి ఇవి ఇస్తే అయిపోతుంది. గన్నులు అవి అవసరం లేదు, లాఠీలు గన్నులు. ఇది రుద్రాక్ష మాలలు చేతుల అంటారు తీర్థయాత్రకు చేస్తారు చూసినావు, అది అవన్నీ పెట్టేస్తే సరిపోతుంది. ఇది పోలీసులు లెక్క ఉన్నారా ఏమన్నా? అయ్యో రామచంద్ర, దేవుళ్ళని మతాన్ని ఈ విధంగా రాజకీయం చేసుడే కాదు, పోలీసులకు కూడా అదే పెట్టేసారు. దేవుళ్ళకు వ్యతిరేకం ఎవడు కాదు, ఈ ఈ డ్రెస్లకు వ్యతిరేకం ఎవడు కాదు, కానీ మరీ ఇంత పైత్యం అవసరం లేదు. ఏదో వారణాసిలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో డ్యూటీ చేస్తున్న పోలీసుల పరిస్థితి ఇట్లా ఉందంట. ఎయిరి ఎయిరి ఇప్పుడు సపోజ్ ఇక్కడ బయట ఇప్పుడు మార్చరీ దగ్గరనో లేకపోతే ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరనో ఏదైనా పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా మన డాక్టర్ కోర్టును లేకపోతే ఆడ చేస్తున్న ఆయేషం వేస్తారా ఏమో ఇంకా రేపు రేపు ఇట్లా ఉంది కథ.